కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగ ఐదు రోజుల పాటు జరగనుంది. కరీంనగర్లోని మంకమ్మ తోట శ్రీ వెంకటేశ్వర ఆలయంలో పద్నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర పద్మావతి అలివేలు మంగమ్మ కళ్యాణ మహోత్సవం వేలాది భక్తుల మధ్య కన్నుల పండుగ జరిగింది. దీనికి వేద పండితులు మంత్రోచ్చారణ చేస్తుండగా శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణం చూడడానికి భక్తుల కన్నులు సరిపోలేదు. ఈ వార్షికోత్సవంలో భాగంగా స్వామివారికి వివిధ పూజలు, వివిధ కైంకర్యాలు, కళ్యాణంతో పాటు పుష్పార్చన, రథం ఊరేగింపు మొదలైనవి ఐదు రోజుల పాటు జరిగాయి. దీనిపై ఆలయ ప్రధాన అర్చకులు నరసింహాచార్యులు మాట్లాడుతూ గడిచిన పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరిగిందని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి కృపకు పాత్రులయ్యారని అన్నారు.
మంకమ్మ తోటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కరీంనగర్ పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు పద్నాలుగవ సంవత్సరం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా నిన్న అంటే శుక్రవారం సాయంకాలం పూట పుణ్యావాచనం, అంకురార్పణ మొదలైన కార్యక్రమాలు జరిపించాం. ఈరోజు శనివారం ఉదయం స్వామివారి ధ్వజపటాధివాసము, గరుడబలి మొదలైన కార్యక్రమాలు నిర్వహించుకొని శ్రీ భూనీలా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి భక్తులందరూ సేవించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు అందరూ పాత్రులైనారు.
కళ్యాణం తర్వాత తీర్థప్రసాదాలతో పాటు దేవుని దీవెనలు కూడా తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, ఆలయ ఈవో, పుర ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ప్రతి సంవత్సరం జరిగే కంటే ఈ సంవత్సరం కళ్యాణం చాలా బాగా జరిగింది. స్వామివారి కళ్యాణం ఎంత బాగా జరిగిందో ప్రజలకు, భక్తులు అంత లాభాలు కలుగుతాయని అర్చకులు న్యూస్ ఎయిటీన్ తెలిపారు.
ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం జరుగుతుంది. తర్వాత రేపు ఉదయం సుదర్శన నారసింహ యాగం, సాయంత్రం శ్రీ పుష్పయాగం, ఏకాంత సేవ మొదలైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో మా ఆలయ ప్రతినిధులైనటువంటి చైర్మన్ గారు, ఈవో గారు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, నీటి వసతి అన్ని ఏర్పాటు చేసినారు. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమంలో కళ్యాణానికి దేవాదాయ శాఖ పర్యవేక్షకులు సత్యనారాయణ గారు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి స్వామిని సేవించి తరించినారు. భక్తులంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.